మేమిద్దరం క్లాస్మేట్స్, చిన్నప్పటి నుంచి మేము చదువుకున్నాము. ఆ తర్వాత 10-12 సంవత్సరాలు మా ఇద్దరి మధ్య కలయిక అనేది లేదు. దావీదు నా చిన్నప్పటి నుంచి మేము కలిసి చదువుకున్నాం, నా మిత్రుడు. నాకు చెప్పాడు, చాలాసార్లు చెప్పాడు, అన్న విధానం బాగుంటుంది ఒకసారి రా విజయ్ అంటే నాకు చాలాసార్లు చెప్పాడు. కానీ నేను అసలు అంటే అంత ఆసక్తి లేదు నాకు. సరే ఒకసారి మాట్లాడు అన్నయ్యతో, ఖచ్చితంగా వస్తా దావీదు అన్నప్పుడు అప్పుడు సంఘక్షేమాభివృద్ధి కూడికలో నేను పాల్గొనడం జరిగింది. ఆమేన్. ఆ కూడికలో పాల్గొనడం జరిగింది. దైవ సేవకులతో వ్యక్తిగత విషయాలు, సంఘ పరిచర్యల గురించి మేము మాట్లాడుకోవటం చాలా సంతోషకరం. చాలా విధి విధానాలు, ఎందుకంటే నేను అందరూ చెప్తారు కానండి, కొంతమంది నేర్చుకున్న వారమై మనము ఉండాలి. ఈరోజు నేను ఇక్కడ నిలబడడానికి గల కారణము దేవుని యొక్క కృప మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం, బైబిల్ లేఖనం నుంచి కొన్ని వచనాలు మనం చూసుకుందాం. యేసుక్రీస్తు అనేక సందర్భాలలో అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలను కూడా చేసినట్లుగా బైబిల్ గ్రంథస్థం మనకు తేటగా తెలియచేస్తుంది. కాకపోతే కొంతమంది ఏంటంటే నమ్మరు, అద్భుతాలు ఉంటాయా, ఆశ్చర్యకార్యాలు కూడా ఉంటాయా అని అపనమ్మకంలో పడిపోతుంటారు. కానీ ఈ రాత్రికాల సమయంలో నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే, ఆయన మనకు నిత్యము సహాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి దేవునికి, హల్లెలూయా. ఒకసారి మనం బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం తొంగి చూద్దాం రండి. ఒకసారి బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి దాంట్లో మనం చూద్దాం రండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకుందాం. గట్టిగా బిగ్గరగా చదవగలిగిన వారు చదవండి. అతను తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక
శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి
శోధింపబడు వారికి
సహాయము చేయగలవాడై ఉన్నాడు.
సహాయము చేయగలవాడై ఉన్నారు. ఎవరైనా? తను అంటే ఎవరు? యేసుక్రీస్తు. ఆయన శ్రమపడ్డాడు గనుకనే మనము కూడా శ్రమలో ఉన్నప్పుడు ఆయన మన జ్ఞాపకం చేసుకుంటే ఆయన మనకు సహాయకుడై ఉంటాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈ లోకంలో మనం అన్ని సహాయకులు సహాయం చేస్తుంటాం, మనము అందరి ఎదుటికెళ్ళి మనము సహాయం పొందుతూ ఉంటాం. కానీ ఈ లోకంలో సహాయం అనేది ఎట్లా ఉంటుందంటే, ఎవరికైనా మనం ఏదన్నా ఒక అంటే ఎవరైనా అడుక్కునే వ్యక్తి వచ్చి అడుక్కున్నాడు అనుకో, మనము 10 రూపాయలు వేస్తాం. 10 రూపాయలు వేసిన తర్వాత మనం పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అదే వ్యక్తి మన దగ్గరికి మళ్ళీ రౌండ్ తిరిగి మళ్ళీ మన ముందుకు వచ్చి అన్న మళ్ళీ రూపాయి సాయం చేయండి అంటే మనం సాయం చేస్తామా? సహాయము చేయలేము. ఎందుకని? రే నీకు ఇందాక నేను 10 రూపాయలు ఇచ్చాను రా, నువ్వు 10 నిమిషాలు మళ్ళీ చుట్టూ తిరిగి నా చుట్టూ తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చి అటు తిరిగి ఇటు తిరిగి అని మనము అతన్ని ఏమంటామంటే మనము సహాయం చేయడానికి ఇంకో రెండోసారి సహాయం చేయడానికి మనము ఒక అడుగు వెనక్కేస్తుంటాం. కానీ మన ప్రభువు అలాంటి వాడు కాడు. చూడండి, ఆయన శ్రమలలో కూడా ఆయన విడిచిపెట్టనై దేవుడై ఉన్నాడు. చూడండి, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయకుడై ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో మనం నమ్మాల్సిన సత్యం అదే. ఈరోజు మనం ఏ శోధనలలో నుంచి మనము కొనసాగుతున్నాము మనకు తెలియదు, కానీ దేవునికి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయన ప్రతి విషయాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా చూసి పరిశీలించే దేవుడై ఉన్నాడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు సజీవుడు. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టేవాడు కాడు. శ్రమలలో నుంచి మనము వెళ్తున్నప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కూడా కాదని మనం ఖచ్చితంగా నమ్మాలి దేవుణ్ణి. చూడండి, కొన్ని లేఖన భాగాల నుంచి నేను చూపించి వాక్యాన్ని త్వరగా నాకు ఇవ్వబడిన సమయానికి నేను ముగించేసి దైవ సేవకులు నేను అప్పచెప్తాను. కీర్తనల గ్రంథము 115:11 నుంచి మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము, యెహోవా యందు
యెహోవా యందు భయభక్తులు గలవారలారా,
భయభక్తులు గలవారులారా,
యెహోవా యందు నమ్మిక ఉంచుడి,
యెహోవా యందు నమ్మిక ఉంచుడి,
ఆయన వారికి సహాయము చేయు వారికి సహాయము వారికి కేడెము.
ఆయన వారికి సహాయము చేసే దేవుడై,
ఆయన వారికి సహాయము
చేసే కేడమై ఉన్నాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎవరి యందు మనం ఉండాలి భయభక్తులు? దేవుని యందు ఉండాలి భయభక్తులు. కొందరు ఉంటారు భయం, ఉత్తిత్తి భయం, అంతా ఉత్తిత్తి భయపడుతుంటారు దేవునికి. ఒరిజినాలిటీకి భయపడే వాళ్ళు కూడా చాలా తక్కువ అండి. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంది అంటే, దేవుడు డైరెక్ట్ మన దగ్గరకు వస్తాడని అర్థమా? కాదు. ఆయన సేవకుల దగ్గర మనము, ఆయన సేవకులు ఉంటారు చూసారండి, అన్ని సమర్పించుకొని అన్ని త్యాగం చేసుకుని ఆయన పేరిట సేవ చేస్తుంటారు చూసారా, వారి ఎదుట నిలబడి మనం భయపడడమే దేవునికి భయపడడము. హల్లెలూయా, హల్లెలూయా. సో నేనేమంటానంటే, మనం దేవుడికి భయపడితే ఆయన మనకు సహాయం చేసేవాడై ఉన్నాడు. ఆ కింద వచనాలు కూడా చక్కగా రాయబడి ఉంటాయి, చదవండి ఒకసారి, చదివి సహాయం చేయండి.
యెహోవా
యెహోవా
మమ్మును మరచిపోలేదు.
మమ్మల్ని మర్చిపోలేదు. చూడండి, ఆయన అందరూ భయభక్తులు కలిగి ఉంటే ఆయన మనల్ని ఎప్పటికి కూడా మర్చిపోయే దేవుడు కాడండి. ఈరోజు అనేకులు అనుకుంటారు, చిన్న శోధన రాగానే దేవుడు నన్ను మర్చిపోయాడు, నాకే ఈ శోధన ఎందుకు రావాలి, నేనెందుకు ఇట్లా అవ్వాలంటే అవ్వాలి. ఎందుకంటే మనుషులం కాబట్టి మనం అట్లాగే అవ్వాలి, అవునా కాదా? మనుషులకు కాకపోతే చెట్లకు పుట్టలకు ఏమైనా రోగాలు వస్తాయా? ఏదో చిన్న సమస్య రాగానే అబ్బో నన్ను అసలు దేవుడే చూడలేదు అని చెప్పేసి మనము మదన పడిపోతూ ఉంటాము. కానీ అక్కడ గ్రంథస్థం ఏం చేయబడుతున్నట్టు, ఆయన నమ్మిన వారికి, ఆయన ఎందు భయభక్తులు కలిగిన వారికి ఆయన సహాయకుడై ఉన్నాడు. మనము ఎప్పుడైతే మనం గట్టిగా నమ్ముతామో అప్పుడే ఆయన మనకి సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, ఈ లోకంలో అన్ని సహాయాలు ఉంటాయండి. కొంతకాలం మాత్రం మనుషులు సహాయం చేస్తారు. అర్థమవుతుందా? కొంతకాలమే. ఇప్పుడు చేసిన సహాయము కాసేపటి కనబడదండి మనుషులకి. కృతజ్ఞత లేకుండా, కృతజ్ఞత భావం లేకుండా ఎట్లాగైతే మనం మనుషుల పట్ల ఉంటామో దేవుని పట్ల కూడా మనం అలాగే ప్రవర్తిస్తుంటాం. అందుకే కొన్నిసార్లు మన దైనందిన జీవితంలో మనం దిగజారిపోయిన స్థితిలో ఉంటాం. కృతజ్ఞత లేకుండా దేవుని ఏదైనా కార్యం చేసినప్పుడే దేవుడని, చిన్న శ్రమ రాగానే దేవుడు లేడు, దెయ్యం లేదని చెప్పి మనం దేవుణ్ణి వక్రీకరించకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. సో నేనేమంటానంటే చిన్న చిన్న శోధనలు రాగానే అపనమ్మకస్తులు అవ్వద్దు. కానీ ఇక్కడ బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, ఆయన నమ్మిన వారికి సహాయకుడై ఉంటాడని బైబిల్ గ్రంథం తేటగా సెలవిస్తుంది. మూడో విషయం చెప్తాను. ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి సహాయకుడై బైబిల్ వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం, యెషయా 41:14 వచనం నుండి మనం చదువుకున్నట్లయితే అక్కడ కూడా ఒక చక్కటి మాట అయి ఉంది.
పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుడి,
పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఆ ఇశ్రాయేలులారా భయపడకుడి,
నేను నీకు సహాయము చేయుచున్నాను.
నేను నీకు సహాయము చేయుచున్నాను. చూడండి, ఇక్కడ ఈరోజు మనము చిన్న మందగా మనం కూడాము, మనం కొద్ది సమాజంగా మనం కూడాము. ఆదివారం అందరూ వస్తారండి. కానీ చిన్న చిన్న కూటాలు ఉంటాయి చూసారండి, ఇలాంటి వాటిల్లో, అలాంటి వాటిల్లో కూడా మనము కార్యక్రమాలలో మనము పాల్గొందాలి. ఏ పెద్ద పెద్ద సభలు పెట్టినప్పుడు కాకుండా సంఘంలో జరిగే ప్రతి కార్యక్రమానికి మనము ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. అర్థమవుతుందా? ఇంకో విషయం నేను చెప్పి జాగ్రత్తగా మీ మనసులో పెట్టుకోండి. ఒక సంఘ కాపరి కంటే ఎవ్వడు గొప్పవాడు కానే కాడండి. మాలాంటి వాళ్ళు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, వాక్యం చెప్పి వెళ్ళిపోతుంటారు. కానీ వారి అంద మీరు మనసు పెట్టొద్దు. ఇక్కడ సంఘ కాపరి ఎలా ఉన్నాడు, ఆయన బాగోగులు మనము నిత్యము చూచేవారమై ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన మనకి సహాయం చేస్తాడు, అప్పుడు మాత్రం ఆయన మనకి తోడై ఉంటాడు. నేను ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళి నేనేం చెప్తానంటే ముందు సంఘ కాపరికి విలువ ఇవ్వాల్సింది. ఎవరి విలువ వాళ్ళదేనండి, ఎవరి విలువ వాళ్ళదే. కొంతమంది పాటలు పాడే వాళ్ళు ఉంటారు, దేవుడు వాళ్ళకి ఇచ్చిన వరము. కొంతమంది మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసే వాళ్ళు ఉంటారు, దేవుడు వాళ్ళకి ఇచ్చే వరం. కొంతమంది వాక్శక్తిని ఇచ్చే వరం ఉంటుంది. ఎవరికి ఇచ్చిన తలాంతును వారు గట్టిగా పట్టుకొని దేవుని కోసం ముందెళ్తే ఖచ్చితంగా ఆయన మనకి సహాయం చేస్తాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. చూడండి ఒకసారి మళ్ళీ వచ్చిన మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. 41:14, యెషయా గ్రంథము 41:14.
పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు
పురుగు వంటి యాకోబండి, స్వల్ప జనమగు ఇశ్రాయేలీలు భయపడకుడి, నేను మీకు సహాయము చేయుచున్నాను.
ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు
చూడండి, చిన్న జనం అండి. ఈరోజు మనం చిన్న మందగా మనం కూడాం, మనం భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఆమేన్. మన చిన్న మంద, అందుకే బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాలు చిన్న మంద భయపడకండి, నేను మీకు తోడై ఉంటానని బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల మనం చదువుకుంటాము. చిన్న మంద అండి ఇజ్రాయేల్ని, ఎంత బాధ ఉంటుందండి. ఒకవేళ శత్రు దేశాలు వచ్చి ఒకవేళ యుద్ధం చేసినా కానీ దాన్ని పట్టించుకునే నాదులు లేరు. కానీ ఈరోజు అదే ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు ఘనతగా నియమించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు జరుగుతున్న యుద్ధాలలో ఇజ్రాయెల్ దేశం మీదకి ఏ దేశం కూడా పోరాటం చేయలేదు. ఆమేన్. ఆ రోజులలో ఇజ్రాయెల్ గోడ ఉంటే ఏడుపుల గోడ అంటారు చూశాడండి. ఆ గోడ మామూలు గోడ కదండి, చాలా పెద్ద గోడ. అయితే ఆ తర్వాత హిట్లర్ పరిపాలనలో దాన్ని పడగొట్టేశారు. ఏనుగుల్ని దుండగుల్ని పెట్టేసి అంత పెద్ద పెద్ద నిర్మాణాన్ని కూడా పడగొట్టేసి ఒక్కొక్క గోడ వచ్చేసి మన చర్చి ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు ఉంటుందంట అది. ఎందుకంటే కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తుంటే నేను విన్నాను, మా నాన్నగారు కూడా ఇజ్రాయెల్ దేశం కూడా వెళ్ళొచ్చారు, చెప్తుంటే నేను విన్నాను, చాలా పెద్ద గోడలు అంటండి అవి. ఎంత తెలివితో కట్టుంటారండి ఆ రోజుల్లో వాళ్ళు. కొంతమంది దుర్మార్గంగా ఆలోచించి దేవుణ్ణి కించపరచాలని, దేవుని ప్రజలను చెదరగొట్టాలని చెదరగొట్టేశారు. ఇజ్రాయెల్ ప్రజలందరూ ఒక చోట ఉన్నప్పుడు ఆయన స్తుతించేటప్పుడు కొంతమంది రాజులు వెళ్ళి ఏలుబాటు చేశారు వాళ్ళ మీద. అనేక దేశాలకి చెదరగొట్టబడ్డారు. చెదరగొట్టబడినా కానీ ఇజ్రాయెల్ పేరు గ్రంథంలో నుంచి తీసివేయబడలేదు. హల్లెలూయా. ఎందుకంటే వారు విమోచింపబడిన వారు, ఎన్నుకోబడిన వారు కనుక దేవుడు వారిని భయపడద్దు, చిన్న మంద మీరు భయపడద్దు, నేను మీకు సహాయం చేస్తానని బైబిల్ గ్రంథంలో తేటగా క్షుణ్ణంగా పరిశీలనతో ఇక్కడ రాసి ఉంది గ్రంథంలో. చూడండి, ఇంకా ఆయన ఎవరికి సహాయకుడై ఉంటాడు? ఆయన యందు ఆశపడే వారికి ఆయన సహాయం చేసేవారై ఉంటారు. 146వ కీర్తన 5వ అధ్యాయం మనం చదువుకుందాం, అక్కడ క్లియర్గా ఉంటుంది. 146,
ఎవని యాకోబు ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన
ఎవరికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన
యెహోవా మీద
యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
యెహోవా దేవుని మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడంట. యెహోవా దేవుని నమ్మిన వారికే, ఏమండి, యాకోబు దేవుని నమ్మిన వారికి ఆయన సహాయం చేస్తారంట.
అందరూ అంటారు యాకోబు మోసగాడు కదండి అని అంటారు. మోసగాడైతే అయి ఉండొచ్చాము, కానీ దేవుడు అలాంటి వాళ్ళనే ఎన్నుకుంటాడు. ఎట్లా ఉంటుందంటే అంత రివర్స్గా ఉంటుంది. ఎట్లంటే చెడిపోయిన వాళ్ళని బాగు చేయడము, చెదిరిపోయిన వాళ్ళని సమకూర్చడము, ఇది ఇజ్రాయేల్ యొక్క పని ఇది. అందుకే ఆయన ఏశావు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడు కానండి, ఆ యొక్క జ్యేష్ఠత్వం అందరూ అంటారు జ్యేష్ఠత్వం దొంగతనం చేశాడు, అబద్ధికుడు, మోసగాడు అంటారు, కానీ అది కాదు. దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి యాకోబుని ఆశీర్వదించి వారిని విమోచించి వారిని ఇజ్రాయేల్ ప్రజలని పిలువబడ్డారు. ఆమేన్. చూడండి, అక్కడ మనం కింద కూడా కొన్ని వచనాలు ఉంటాయి, చదువుదాం మనం. 46:1.
నా ప్రాణమా, యెహోవాను స్తుతింపుము.
నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించదను.
నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను.
చూడండి, నా ప్రాణం అంటున్నాడు. ఎవరంటున్నారు? యాకోబు దేవునికి ప్రార్థన చేస్తున్నారు, నా ప్రాణమా యెహోవాను స్తుతించు. కొంతమంది మూర్ఖులు ఉంటారు, తిను తాగు సుఖించు అంటారు, కానీ దేవుని యందు ఎవరు కూడా భయభక్తులు కలిగి ఉండరండి. కానీ ఇక్కడ బైబిల్లో ఏమన్నా ఆయన ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నా ప్రాణమా. ఎవరైనా చెప్పుకుంటారు ప్రొద్దున లేచినప్పుడు నా ప్రాణం అని చెప్పుకుంటారా? అబ్బో ఆడపోతే అని భయము ఆయన స్తుతిస్తే. సో నేనేమంటానంటే ఆయన మన నిత్యం కూడా స్తుతించే వారమై ఉండాలి. ఆమేన్, ఆమేన్. ఎందుకంటే ఆయన మనకు సహాయకుడై ఉన్నాడు, ఆయన సహాయం చేసే దేవుడై ఉన్నాడు. నిరుత్సాహపడొద్దు, చిన్న మంద భయపడొద్దు అని బైబిల్ గ్రంథం తేటగా తెలియజేస్తుంది. యాకోబును విమోచించిన దేవుడు ఇజ్రాయేలుని అనేక జనాలుగా ఆయన కొన్ని లక్షల మందిగా చేశారు, కానీ ఒక్కరు కూడా కానాన్ను చేరలేకపోయారు. ఎందుకంటే వారి యొక్క అవిధేయత. మోషే నడిపిస్తున్నాడు, భారం ఎత్తుకుని నడిపిస్తున్నాడు. ఏమండి, తిండి లేనప్పుడు దేవునికి మొరపెడుతున్నాడు, ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు. నీళ్ళు లేనప్పుడు బండను కొట్టమన్నాడు, బండ నుంచి నీళ్ళు వచ్చాయి. అన్ని అద్భుతాలు చేసిన తర్వాత కూడా ఇజ్రాయేల్ ప్రజలు ఎట్లా ఉన్నారంటే ఒక కృతజ్ఞత భావం లేని వారిలాగా నిలిచిపోయారు. అట్లా ఒక్కడు కూడా జారలేదండి. కాలేబు యెహోషువ తప్ప ఒక్కరు కూడా ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఎవ్వరు కూడా స్వతంత్రించుకోలేకపోయారు. ఎందుకంటే అవిధేయత, గొణుగుళ్ళు, సనుగుళ్ళు. మోషే చెయ్యెత్తినప్పుడు మాత్రం వాళ్ళకి జయం వస్తుందంట. ఇజ్రాయెల్ ప్రజలకి మోషే చెయ్యెత్తినప్పుడు మాత్రం జయం వస్తుందంట. చేయి దించగానే అపజయాలు పాలవుతున్నారు వీళ్ళు. అలాంటి వాళ్ళని, అలాంటి మంచి నాయకుడు మనం విడిచిపెట్టి వీళ్ళు ఏం చేశారంటే గొనుగుళ్ళు, సనుగుళ్ళు. ఈరోజు సంఘ కార్యక్రమాలు జరిపిస్తున్న దైవ సేవకుడికి కూడా అలాంటివి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు లేవీల నుంచి ఎన్నుకోబడిన వారు కాబట్టి, లేవీ గోత్రికులు కాబట్టి వాళ్ళు పడతారు, అన్ని శ్రమలు పడుతుంటారండి. ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు పాస్టర్ గారు ఉన్నారనుకో, సంఘంలో ఏదైనా ఒక మాట అనుకో, పడతాడు పడతాడు పడతాడు, ఎన్ని అవమానాన్ని పడతాడండి.
కానీ నేను ఒకటే చెప్తున్నా, దైవ సేవకుల కంటే ఎవరు గొప్ప వాళ్ళు కారండి. అర్థమవుతుందా? నేను చెప్పిన మాటలు అర్థమవుతుందా? ముందు దైవ సేవకుల్ని ప్రేమించండి మీరు. హల్లెలూయా. దైవ సేవకులు అంటే ఏదో ఆషామాషిగా చెప్పేవాళ్ళు కారండి. దైవ సేవకులకు ఒక పిలుపు ఉంటుంది, ఒక దర్శనం ఉంటుంది. ఆ పిలుపుని, ఆ దర్శనాలను నమ్ముకొని వస్తారు వాళ్ళు. ఆ దర్శనాలను చెడగొట్టాలని, ఆ పిలుపుని చెదిరిగొట్టాలని కొంతమంది అపోహపడుతుంటారు సంఘాలలో. అలాంటి పనులు మనం చేయొద్దు, ఎందుకంటే మనము విమోచింపబడాలి. హల్లెలూయా. మనం ఎవరిమి? ఇజ్రాయెల్ ప్రజలుగా మనము విమోచింపబడాలి. మనం ఇజ్రాయెల్ ప్రజలు మీరు ఎట్ట చెప్తున్నారని అంటే, ఆయన రక్తంలో, యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడిగిన ప్రతి ఒక్కరు కూడా విమోచింపబడిన వారు ఇజ్రాయెల్ ప్రజలనే గ్రంథము తేటగా, క్షుణ్ణంగా, పరిశీలనగా మనము ఇక్కడ గ్రంథస్థం చేయబడింది. చూడండి, ఆయన యందు ఆశపడే వారికి ఆయన సహాయం చేస్తుంటారు. అది ఏ ఆశ అయి ఉండాలంటే అది దేవునికి ఇష్టమైన ఆశ అయి ఉండాలి, మన ఆశలు కాదు. మన ఆశలు ఎట్లా ఉంటాయంటే మనల్నే పడగొట్టేస్తాం మన ఆశలు. దేవుని యొక్క ఆశలు ఉన్నాయనుకోండి, ఆ విధి విధానాలు వేరే, ఆ యొక్క నడిపింపు వేరే విధంగా ఉంటుందండి. నేను కూడా ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు, మా నాన్నతోనే ఉండేవాడిని. నేను ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు, నన్ను ఎవరు పిలిచేవారు కాదు. దావీదు చాలాసార్లు చెప్పాడు, రా విజయ్, రా విజయ్, వెళ్దాం, అన్నను పరిచయం చేస్తా, ఖచ్చితంగా బాగుంటుంది విధానం. చాలాసార్లు చెప్పాడు, కానీ నేనే నిర్లక్ష్యంగా ఉన్నా. ఏం లేదు డేవిడ్, చాలాసార్లు నాకు చాలా అపజయాలు జరిగాయి, అది ఇదన్నా. ఒక్కసారి వచ్చి మా సంఘాన్ని కూడా చూడు విజయ్ అన్నాడు. ఎంతైనా స్నేహితుడు కదండి, చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్న స్నేహితుడు కదా, ఒకసారి అట్లా చూసొద్దామని వచ్చాను. మీ సంఘంలో అందరూ సక్రమంగా ఉన్నారు. హల్లెలూయా. అందును బట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. ఆమేన్. మిమ్మల్ని నడిపించే నాయకులు చక్కగా మిమ్మల్ని నడిపిస్తున్నారు, కానీ ఆయన మీరు బాధ పెట్టొద్దని నేను సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఎందుకంటే దైవ సేవకుడు ఏడవకూడదండి, దైవ సేవకుడు బాధపడకూడదు మనసులోనైనా సరే. అవునా? నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నేను అనేక సందర్భాలు ఆలోచిస్తూ ఉంటా, ఒక సంఘ కాపరికి ఏం బాధ్యతలు ఉంటాయి అన్నప్పుడు నేను ఆలోచించిన విధానాలు ఏంటంటే, పుట్టినరోజు పాస్టర్ గారు చేయాలి, పెళ్ళిళ్ళు పాస్టర్ చేయాలి, చనిపోయినప్పుడు పాడేస్తే తద్దినాలు అయ్యని ఇయ్యని పాస్టర్ గారే చేయాలి. ఏమండి, ఇన్ని చేసేవాడిని మనం పక్కన పెడితే ఏమన్నా ఉపయోగం అండి? మనం పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా మనతోనే ఉంటాడు సేవకుడు. ఆమేన్. అలాంటి వాడిని మనం బాధ పెట్టొద్దు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటివన్నీ పోరాటాలు మేము ఎదుర్కొంటున్నాం కాబట్టి మేము మీతో చెప్తున్నా నేను. ఆమేన్. దేవుని సేవకులు మనం ఏమాత్రం కూడా కించపరచాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే వారు పిలువబడిన వారు కనుక మన మధ్య సేవ చేస్తున్నారు. అర్థమవుతుందా? ఈరోజు మీలో ఒకళ్ళు వచ్చి వాక్యం చెప్పంటే గడగడగడ వణికిపోతారు. ఎందుకు? ఆ శక్తి మనలో లేదు కాబట్టి. అదే దైవ సేవకులు అయితే చక్కగా బోధిస్తారు, నడిపించే క్రమంలో నడిపించబడతామని నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తాను. దైవ సేవకులు ఏది చెప్పినా వినండి, ఫస్ట్ వినండి. ఈరోజు అనేక సంఘాలు కూలిపోవడం గల కారణం ఇదే. వాళ్ళు వినరు, వాళ్ళకే వాళ్ళు తెలుసుకోరు. దైవ సేవకులు చెప్తే అస్సలు విననే వినరండి. కానీ నేను మీ సంఘాన్ని చూసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చక్కగా నడిపిస్తున్నారు అన్నయ్య. ఆరాధన క్రమం కానివ్వండి, విధి విధానాలు కానివ్వండి, చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. ఆ రోజు నుంచి అన్న నాకు ప్రతిరోజు ఫోన్ చేసి, తమ్ముడా బాగున్నావా, ఎట్లా ఉన్నావు? అన్నని నేను మా మీటింగ్ నేను బుకింగ్ చేసుకున్నప్పుడు నన్ను అన్న ఏమని అడిగా తెలుసా? ఏమండి ఆయన వయసు ఎంత ఉంటుందండి, చాలా పెద్దోడండి, ఆయన ఎన్ని సంఘాల్లో పరిచయం ఎంత పరిచయం చేస్తున్నాడు. నా దగ్గర కూర్చొని నాతో ఏమంటున్నాడు తెలుసా, విజయ్ మీ సంఘానికి వచ్చినప్పుడు నేను ఏం చేయాలి, ఎట్టుండాలి, మీ విధానాలు ఏంటి, మీ విధులు ఏంటి అని అడుగుతుంది. నిజంగా చూడండి, ఒక దైవ సేవకుడు తను అట్లా అడగడం అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక సంఘాన్ని నడిపించే కాపరి ఒక విశ్వాస దగ్గర అంత దీనత్వం అడగాల్సినంత అవసరం ఏముంది? ఒక సామాన్యుణ్ణి నేను నన్ను అంత అడగాల్సిన అవసరం ఉంది. నేను అనుకున్నా, దేవా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా ఈ రోజులలో అనిపించింది నాకు. అనిపించింది అంటే ముఖస్థుతి చేయడం కాదండి, యథార్థంగా నేను చెప్తున్నా. ముఖస్థుతి చేసి ఈడ ఇట్టా టోడా టోడా అనేవాడిని కాదు నేను. ఎందుకంటే ఆ విధి విధానం నేను చూసి దైవ సేవకులలో ఆ విధి విధానాలు ఉండబట్టి ఈరోజు మీరందరూ చక్కగా ఉన్నారు. హల్లెలూయా. దేవుడు మీ అందరికీ అట్లాగనే తోడై ఉంటారు. కొన్ని విషయాలు నేను కొంచెం ముందుకు తీసుకెళ్తాను. ఇప్పుడు నేను లాస్ట్కి చెప్పిన వచనము, మా లాస్ట్కి చెప్పిన అంశం ఏంటంటే ఆశపడి వారికి ఆయన సహాయకుడై ఉన్నారు. హల్లెలూయా. ఆ తర్వాత ఐదో అంశం వచ్చేసి బలహీనులకు ఆయన సహాయకుడై ఉన్నాడు. రోమపత్రిక 8:26లో ఉంటుంది, చక్కటి మాట ఉంటుందండి. రోమపత్రిక 8:26లో ఉంటుంది చూడండి. అక్కడ కూడా మన గురించే రాయబడి ఉంటుంది. రోమపత్రికలో కూడా మన గురించే రాయబడి ఉంటుంది.
అటువలే అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అమ్మా, అటువలే ఆత్మయు మన బలహీనతలు చూచి సహాయం చేస్తున్నాడు. ఎవరు చేస్తున్నాడు? మన బలహీనతలను, మన ఆత్మ బలహీనతలను చూసి ఎవరు సహాయం చేస్తున్నారు? దేవుడే సహాయం చేస్తున్నారు. ఆయన సహాయం చేయకపోతే మనం కృంగిపోతామండి. ఆత్మీయ జీవితంలో చాలా కృంగుదల వచ్చేస్తుంది. ఆయన ఉండబట్టే మనం ఇంకా ఈరోజు సజీవులుగా ఉన్నాము. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెప్పండి గట్టిగా. నమ్మండి, ఫస్ట్ మీరు నమ్మండి. అక్కడ ఏమని ఉందంటే, ఒకసారి మళ్ళీ ఒకసారి చదవండి అమ్మ గట్టిగా.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు తన బలహీనతలు చూచి సహాయం ఎవరి బలహీనతలు చూచి?
మన
మన బలహీనతలు ఆయన చూసి మనకు సహాయం చేస్తున్నాడు. ఆయన సహాయం చేస్తున్నాడు కాబట్టి మనం నడుస్తున్నాము. పొద్దున లేచి కళ్ళు తెరిచిన సూర్యుడు కనపడుతున్నాడు మనకి, ఆయన సహాయం కాదు అది. చందమామ సాయంత్రం మనం చందమామ చూసాం, ఆయన సహాయం కాదు అది. ఆయన సహాయం లేదనుకో అల్లుడు సూత్రమేంగా ఏముండదు, మనకేం కనపడదు. ఆయన సహాయం చేస్తున్నాడు కాబట్టి మనకు మన జీవితంలో ప్రతి ఉదయం ప్రతి రాత్రి కూడా వచ్చి వెళ్తూ ఉన్నాయి. ఆయన సహాయం లేకపోతే ఈ రాత్రి నేను పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకోలేదనుకో చెప్పలేం, ఎట్లుండదు మన పరిస్థితి చెప్పలేం, చాలా దయనీయమైన పరిస్థితులకు వెళ్ళిపోతామండి. ఆయన సహాయకుడని మనం నమ్మాలి. ఆమేన్.
ఆయన సహాయం చేస్తున్నాడు కాబట్టి మనం ప్రతిరోజును మనము చూడగలుగుతున్నాం. ఈరోజు చూడక చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. చాలామంది కాలగర్భంలో కలిసిపోయిన మనం ఎందుకు బ్రతుకున్నామంటే ఆయన నామాన్ని మహిమపరచడానికి మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నామాన్ని మహిమపరచకపోతే మనం వ్యర్థులమేనండి. కొంతకాలం బతుకుతాం, మనం అంత గట్టిగా బతుకుతే ఒక 70 సంవత్సరాలు 60 సంవత్సరాలకు ఆయాసం వచ్చి మంచాన పడతాము. ఆ తర్వాత వాడు ఈడు చీకొట్టి అలా మూలన పడేసిన తర్వాత మన ఈ బతుకు కాదు మనం. నేను ఎప్పుడు దేవుని ఒకటే కోరుకుంటా, దేవుడు ఒకవేళ నా ప్రాణం తీసుకోవాలనుకుంటే నాకు నొప్పి లేకుండా చంపునాను. నేను ఇదే కోరుకుంటా దేవుని దగ్గర నుంచి. ఇది తప్ప నేనేమి ఆశించను. నేను సుఖంగా పండుకుంటాను, నేను చేసుకోమని నేను అన్ను. ఎందుకు? ఆయన మనకి సహాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. మన ఆత్మ విషయంలో మనం బలహీనమైనప్పుడు ఆయన మనకి సహాయకుడై ఉన్నాడు. ఆయన సహాయం లేకపోతే మనం ఒక్క క్షణం కూడా బ్రతకలేము. ఆ పాస్టర్ గారు అట్టాగా చెప్తారులేండి, వాళ్ళకేందండి, వాళ్ళకి ఇచ్చింది బైబిలే కదా, లేవీ గోత్రికులు ఇచ్చింది బైబిలే కదా, బైబిలే. లేవీలు ఏం చేస్తారంటే వారు నిత్యము దేవుని యొక్క సన్నిధిలో ధూపం వేస్తూ మిగతా 12 గోత్రాల వారి గురించి వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉంటారు. అర్థమవుతుందా? వాళ్ళు ధూపం వెయ్యాలి, అది వాళ్ళ రూల్. అది కొన్ని కొన్ని సందర్భాలలో సంఘాలలో మనము కొన్నిసార్లు పాస్టర్ గారు బాగా పొగిడినప్పుడు మనం ఎగిరిపడ్డామనుకో, దేవుడు మనల్ని కిందికి కనుస్తాడు. మనల్ని ఎవరో పొగిడారని మనము అంత ఎత్తు ఎగరకూడదు, మనల్ని ఎవరో కించపరిచారని మనము కిందికి పడిపోకూడదు. మనం ఎప్పుడు కూడా ఒక స్థితిలోనే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అలాంటి వారికే దేవుడు సహాయం చేస్తాడని బైబిలు సెలవిస్తుంది. ఆత్మను బట్టి ఆత్మ విషయం మనం బలహీనమైపోయాం మనకు ఆయన మనకు సహాయకుడై ఉంటారు. ఆత్మ విషయం అండి, మనుషులు ఎన్నెన్నో ఆవేదనలు, శోధనలు, బాధలు వస్తుంటాయి, బాధపడుతుంటాం, మదన పడుతుంటాం. ఆ దేవుడు తండ్రి కూడా అంతే అంతే తప్పనిచ్చి మనసులో పెట్టుకుని అసలు దేవుడు నాకెందుకు ఇచ్చిండు ఇట్టాడిది, నాకే అసలు ఎందుకు ఇచ్చిండు అన్న అనుకో, ఇంకా అంతే అల్లుడు సూత్రం అనుకోవడం మనం ఇంకా అంతే తప్పనిచ్చి ఆయన మనం కించపరచకూడదు. ఎందుకంటే మనం అసలు ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు, అసలు గొప్ప విషయం. అసలు ఆ మాట రాయబడిందంటే మామూలు విషయం కాదు. ఆది కాండంలో ఆ మాట రాయబడిందంటే మామూలు విషయం. ఆదిలోనే ఆయన స్వరూపమందు మనము ఆయన స్వరూపమందు నరులను చేయదు రండి అన్నారంటే మామూలు విషయం కాదు. మనము ఆయన స్వరూపంలోనే ఉన్నాము, అందుకే ఆయన మనకి నిత్యము సహాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. మనం బలహీనులు అవ్వద్దు, మన ఆత్మ విషయం మనం బలహీనులు ఏమాత్రం కూడా కాకూడదు. అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం నిరుత్సాహపడుతూ ఉంటాం. కానీ బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడని, నెహేమియా అనే వ్యక్తి. ఈ నెహేమియా అనే వ్యక్తి ఏం చేస్తాడంటే ఆయన గొప్ప కార్యాలు చేసే వ్యక్తి. ఆయన ఒక పడిపోయిన ప్రాకారాలను కట్టాడండి. పడిపోయిన ప్రాకారాలను కట్టే వ్యక్తి నెహేమియా. చూద్దాం ఒకసారి బైబిల్లో మనము నెహేమియా గ్రంథము. మంచి కార్యాలు చేసేవారికి దేవుడు సహాయకుడై ఉంటారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. చూడండి ఒకసారి నెహేమియా గ్రంథము 2వ అధ్యాయము 18.
నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 18వ వాక్యం.
ఇదియుగాక ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని
అమ్మా, ఇదియు కాక నాకు సహాయం చేయు దేవుని కరుణాహస్తము గూర్చియు
కరుణహస్తము గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీయును
రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పి తిని.
నేను వారితో చెప్పి తిని.
ఎవరు ఇక్కడ? నెహెమ్యా గారు అంటున్నారు. ఏమంటున్నారు అక్కడ? ఈ సంగతులు చెప్పారు, నేను చెప్తున్నాను అన్నాడు. ఫస్ట్ ప్రారంభంలో ఏమన్నాడు ఆయన? సో చదవండి, ఆ సెంటెన్స్ బాగుంటుంది.
ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణహస్తమును
ఇదియు కాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తము గూర్చియు.
గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ
చూడండి, దేవుని హస్తము గురించి రాజు సెలవిచ్చాడంట. ఇదియు కాక దేవుని హస్తమును గూర్చి రాజు సెలవిచ్చారు, నాకు సెలవిచ్చినది.
నాకు
చూడండి, నెహెమ్యా అనే వ్యక్తి చాలా గొప్ప పరిచర్య చేశాడండి. ఆయన పడిపోయిన ప్రాకారాలను కట్టుదము రండి అంటారు, పడిపోయిన వారిని లేవనెత్తగలిగే బోధలు చేస్తాడు. ఆయన నెహెమ్యా అంటే మామూలు ఆషామాషి అనే వ్యక్తి కదా. అలాగే దావీదు కూడా ఉన్నారండి. ఆయన ఏమంటున్నాడు? 121వ కీర్తన చూడండి ఒకసారి, చక్కటి మాటలు ఉంటాయి అక్కడ. కొన్ని మాటలు చెప్పి నేను నా వాక్య సందేశాన్ని ముగిస్తాను.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని ఆయన, యెహోవా వలనే నాకు సహాయము కలుగును,
నాకు సహాయం ఎక్కడి నుంచి కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఆయన భూమి ఆకాశాలను సృజించిన వాడు.
సృజించిన వాడు.
చూడండి అక్కడ ఏమంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? కొండల తట్టు కన్నులెత్తే సహాయం వస్తుందా?
సహాయం.
యెహోవాయే మనకి సహాయం చేయవాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
దేవుడు తప్ప మనకి ఎవరు సహాయం చేయరు.
హల్లెలూయా.
మనుషులు సహాయం చేస్తారు, కొంతకాలం ఉంటుంది, ఇంతకాలంలోనే ముగిసిపోయింది. వాళ్ళు వీళ్ళు సహాయం చేశారని మురిసిపోవద్దు. ఏమండి, మనం చూస్తూనే ఉన్నాం, ఒక రైస్ ప్యాకెట్ ఇచ్చి 2-3 ఫోటోలు తీసుకుని ఫేస్బుక్లో పెట్టేసి ఇది నేను సహాయం చేశాను, అనాథలకు నేను పేదలకు సహాయం చేశాను అని అన్నాడు. కానీ దేవుడు ఏమంటున్నారంటే, ఆయన పడిపోయిన ప్రాకారాలను కూడా కట్టే దేవుడై ఉన్నాడు. ఆయన అందరికీ సహాయకుడయ్యే దేవుడై ఉన్నాడని బైబిల్ గ్రంథం తేటగా సెలవిస్తుంది. చూడండి, ఆయన లేకపోతే మనం ఈరోజు బ్రతికుండేవారమే కాదండి. ఆయన ఉన్నాడు కాబట్టి, ఆయన సహాయకుడు కాబట్టి మనకు ప్రతినిత్యం కూడా సహాయము చేస్తూ ఉన్నాడు. ఆయన సహాయం లేకపోతే మన నిమిషం కూడా బ్రతికేవారం కాదండి. ఆయన నిత్యము సహాయం చేసేవాడు ఉన్నాం. నువ్వు పడిపోయినప్పుడు ఆయన లేవనెత్తి సహాయం చేస్తాడు. నువ్వు బాధలు ఉన్నప్పుడు నీకు ఓదార్చే సహాయం చేస్తాడు. ఆయన అనేక సందర్భాలలో ఆయన అన్ని విధాలుగా సహాయం చేసేవాడై ఉన్నాడని నేను వాక్యంలో కొన్ని ఆధారాలుగా నేను ఆధారాలు చూపించి నేను చెప్పడం జరిగింది. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మీ వినికిడిలో ఆశీర్వదించునుగాక. అలాగే అవకాశం ఇచ్చిన సంఘ పాస్టర్ గారు అన్నగారికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను.